రెండో వైపు నుంచి వీడియో చేస్తున్నాం. స్వస్థశాల రెండో వైపు నుంచి చేస్తున్నాం. బాగున్నాయి అమ్మా. ఈ చిన్నది ఎంత? ఈ డేక్ష ఇదంతా
ఒరేయ్ చూడరా నాయన, ఏది కావాలో తీసుకో, రూపాయి తగ్గిస్తా.
ఇది ఎంత చెప్పు?
ఏం కావాలి బాబా?
ఇది ఎంతనా? ఇది ఈ డేక్ష ఎంత చిన్నది?
బాండియా? 150 పడితే బాబా.
150.
మరి ఏమంటారు?
అలాగేలే.
ఏంటంటున్నాడు?
బొబ్బర్లు అమ్మా.
బాబర్లండి 10 రూపాయలు.
ఆహా, అది 10 రూపాయలేనా? ఇవి కూడా బొబ్బర్లు. వస్తా. బ్యాగులు, సెలవులు, మొక్కలు పెంచుకోవచ్చు అందులో. బోర్లు, లోపలికి వెళ్ళే దారి ఇది, బయటకు వచ్చే దారి ఇది. బయటకు వచ్చే దారి, అది లోపలికి వెళ్ళే దారి. లోపలికి వెళ్దాం. షాప్ ఇక్కడ చూసుకొని బయటికి వెళ్దాం మనం. బయటిది లోపలిది.
లేకపోతే మామూలు నీకు నా తెలుసు.
ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక సంత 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 బెతస్తా కోనేరు లాగా ఇక్కడ పడి ఉన్నారు. సరే, గేట్ వచ్చేసింది. వీలు కుదిరితే లోపల తీద్దాం, లేకపోతే లేదు. ఇక్కడితో ఈ వీడియో ఆపుతున్నాను. ఇగో బ్యాగులు, బ్యాగుల షాపు. బొడ్డు. ఏది కొంటున్నానా? ఏది కావాలి నీకు? నీకు ఏది కావాలి? ఏది కొంటావు?
ఊరుకుంటాం.
ఆ.